జై. ఏమైంది రాజానా? భారత రాజ్యాంగ పీఠిక ఈరోజు రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ పీఠికను మనం ఒకసారి చదువుకొని మననం చేసుకుందాం. దయచేసి మధ్యలో ఎవరు మాట్లాడొద్దు, అందరూ ఈ పీఠికను అనుసరించాలని చెప్తున్నాం. ప్రజలమైన మేము భారతదేశాన్ని ఒక సార్వభౌమ, సామాజిక, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ న్యాయం, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ, అవకాశాలలో మరియు హోదాలలో సమానత్వం మరియు వ్యక్తి గౌరవాన్ని, దేశం యొక్క ఐక్యత మరియు హోదాలలో సమగ్రతను నిర్ధారిస్తూ ఈ దేశ ప్రజలందరిలో సోదరభావాన్ని పెంపొందించడానికి నిశ్చయించుకున్నాము. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ సభలో ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టం చేసి మన భారతీయులందరికీ అంకితం చేస్తున్నాం. బోలో భారత్ మాతాకి. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మనకి వారికి మాలాధారణ చేసి ఈరోజు రాజ్యాంగ పీఠిక యొక్క పఠనం చేసుకున్నాం. ఈ భారతదేశంలో ఉన్న అసమానతను, అంటిరానతనాన్ని దూరం చేయాలని చెప్పి ఈ దేశానికి రాజ్యాంగ పరంగా దిశానిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారిని మననం చేసుకోవడం, వారి అడుగుజాడల్లో నడవడం, ఏదైతే ఈ అసమానతలను రూపుమాపే రకంగా వారి రాజ్యాంగాన్ని రచించారు కనుక ఈ రోజును ఘనంగా మనము జరుపుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఆ రాజ్యాంగ పీఠికను అనుసరించి నడుస్తుంది కనుక ఈరోజు ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజ్యాంగబద్ధమైన వ్యవహారాలు చేయాలని ఈరోజు కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై. జై.
అందరూ గట్టిగా అనాలా, అనంటే చెప్పుడు కానీ గట్టిగా అనాలా.